నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మన ముందున్నారు senior journalist and political analyst Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో యాక్చువల్గా మనం చూసుకోవచ్చు, రీసెంట్ టైమ్స్లోనే వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులు కూడా వరుసగా అరెస్ట్ అవుతున్న క్రమం మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రీసెంట్గానే బోరుగడ్డ అనిల్ కూడా బయట తప్పించుకుని తిరుగుతున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా కొడాలి నాని అనుచరులు కూడా ముగ్గురు అయితే పోలీసులు అయితే విచారణ క్రమాన్ని ఆదేశించారు. అదేవిధంగా కొడాలి నాని కూడా ఎప్పుడు అరెస్ట్ అవబోతున్నారో మీ మాటలు.
ఎర్రి సైకో రౌడీ అండ్ కరప్టెడ్ పార్టీకి సంబంధించిన కీలక నేత, బూతుల శాఖ మంత్రిగా పేరొందినటువంటి కొడాలి నాని ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నాడని చర్చ పెద్ద ఎత్తున సాగుతోంది సోషల్ మీడియాలో. దీనికి కారణం ఏంటంటే కొడాలి నానికి రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ అని చెప్పుకునేటువంటి శశిభూషణ్, రామ్ ప్రసాద్, శ్రీను ఈ ముగ్గురికి కూడా 41A కొత్త బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం 35 క్లాస్ 3 ప్రకారం నోటీసులు ఇవ్వడం జరిగింది, విచారణకు హాజరుగమ్మని. అంటే బొట్టు పెట్టి పేరెంటాన్ని పిలిచారు, నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. విచారణకి ఇవాళ హాజరు కావాల్సి ఉంది. విచారణకు హాజరైన తర్వాత రెండు కేసులు వీళ్ళ మీద నమోదైంది. ఒకటి, వాలంటీర్లను బెదిరించి బలవంతంగా రాజీనామా చేపించడం ఒకటి. రెండు, లిక్కర్ గోడౌన్కు సంబంధించినటువంటి కుంభకోణం, రెండు కేసులు. ఈ రెండో కేసు, ఈ లిక్కర్ గోడౌన్ అనేటువంటి కేసు అవకతవకలకు సంబంధించిన కేసు కొడాలి నాని మీద కూడా ఉంది. ఈ కేసులో కొడాలి నాని పేరు కూడా ఉంది. ముందు ఈ ముగ్గురు వ్యక్తుల్ని బొట్టు పెట్టి పేరంటాన్ని పిలిచారు కదా, పేరంటానికి వచ్చిన ఈ ముగ్గురిని లోపలేసిన తర్వాత కొడాలి నానికి కూడా బొట్టు పెట్టి పేరంటాన్ని పిలిచి లోపలేస్తారు. సరే, ఈ కేసు ఏదైతే లిక్కర్ కేసు కేవలం కొడాలి నాని మీద మాత్రమే కాదు, వాసుదేవరెడ్డి ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారో ఆయన మీద నమోదై ఉంది. తర్వాత అప్పుడు జాయింట్ కలెక్టర్గా పనిచేసినటువంటి మాధవతారెడ్డి గారి మీద కూడా నమోదు చేయడం జరిగింది.
ఓకే.
ఇది దీనికి సంబంధించి. తర్వాత కొడాలి నాని మీద ఇంకొక ఆరోపణ వచ్చింది, అది కేసుగా నమోదు కాబోతా ఉంది. అదేంటంటే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని దాదాపు గుడివాడ ఎమ్మెల్యే అయినా ఆ గుడివాడలో దాదాపు 40,000 వైట్ కార్డులు ఉన్నాయి, వైట్ రేషన్ కార్డు.
ఓకే.
ఆ 40,000 వైట్ రేషన్ కార్డులకి కూడా కేంద్ర ప్రభుత్వం బియ్యం సప్లై చేస్తూ ఉంటుంది. ఆ బియ్యాన్ని వాళ్ళకి అందించాల్సినటువంటి కొడాలి నాని దాదాపు 15,000 మంది కుటుంబాలకి అందించాడు. మిగతా 25,000 కుటుంబాలకి అందించలేదు. ఆ అందించకుండా ఉన్న బియ్యాన్ని తనే మెక్కేశాడు. మెక్కేయటం మీన్స్ ఆ బియ్యాన్ని విదేశాలకి అక్రమ రవాణా చేశాడు. అంటే షీదోషిప్ మీకు గుర్తుంది కదా, అక్రమ బియ్యాన్ని వేరే దేశాలు తరలిస్తుంటే పవన్ కళ్యాణ్ రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాడు. అలా తరలించారు విదేశాలకి. అంటే పెద్ద ఎత్తున, అంటే ఒక్క నియోజకవర్గంలో ఆ తరలించిన యొక్క బియ్యం విలువ 500 కోట్ల రూపాయలు.
బా.
ఒక్క గుడివాడలోనే 500 కోట్ల కుంభకోణానికి కొడాలి నాని పాల్పడ్డాడంటే అప్పుడు వైసీపీ 151 స్థానాలు ఉంది. ఆ 151 స్థానాల్లో 151 ఇంటూ 500 కోట్లకే ఎంత భారీ అమౌంట్.
అవును.
అంటే కొడనానికి మించి ఏ ఎమ్మెల్యే తింటాడు, వాళ్ళు తింటారు కదా.
అటు ఇటుగా. సో ఇంత పెద్ద ఎత్తున అవినీతి బియ్యాన్ని మెక్కటం ద్వారా వైసీపీ నాయకులు చేశారు. ఒక బియ్యం విషయంలోనే ఇది, ఇంకా లిక్కర్ విషయంలో వేరు, ఇంకో విషయంలో వేరు, ఇంకో విషయంలో వేరు. అదే ఇప్పుడు కొడాలి నాని ఈ 500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కేసు ఒకటి బుక్ కాబోతా ఉంది. తర్వాత ఈ ఏదో లిక్కర్ గోడానికి సంబంధించిన కేసు ఒకటి ఆల్రెడీ బుక్ అయ్యి ఉంది. తర్వాత ఈ కొడాలి నాని గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పచ్చిబూతులు మాట్లాడేవాడు.
అవును.
ఆ పచ్చిబూతులకు సంబంధించి వైజాగ్లో ఒక లాస్ట్ స్టూడెంట్ కేసు నమోదు చేసింది వైజాగ్లో. ఆ కేసు కూడా కొడాలి నాని మీద ఉంది. తర్వాత ఏదో భూమికి సంబంధించి బెదిరింపుల కేసు కూడా ఒకటి నమోదై ఉంది. ఇలా అనేక కేసులు కొడాలి నాని మీద నమోదై ఉన్నాయి. ఒక్కసారి కొడాలి నాని అరెస్ట్ అయిన తర్వాత ఇంకెన్ని కేసులు నమోదయ్యాయి అనేది చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటే మామూలుగా వాళ్ళు బయట ఉన్నంత కాలం వాళ్ళ మీద కేసులు పెట్టడానికి అవతల వాళ్ళు భయపడతా ఉంటారు, ఏమైనా చేస్తాడేమో, బెదిరిస్తాడేమో, కిడ్నాప్ చేస్తాడేమో. ఎందుకంటే వల్లభనేని వంశీ కేసులో చూస్తున్నాం కదా, తన మీద కేసు పెట్టినటువంటి వ్యక్తిని ఏ రకంగా కిడ్నాప్ చేశాడు, ఏ రకంగా బెదిరించాడు.
అవును.
అలా కేసు బెదిరిస్తారు, భయపెడతారు, ఎందుకు వచ్చిన గోల, మనం ఆగమాగమైపోతాం, మన కుటుంబాలు ఆగమాగమైపోతాం, మనం చిన్నోళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ వాళ్ళకి ధైర్యం ఎప్పుడు వస్తాయి? వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత వస్తాయి. వీళ్ళు ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళు సంబంధించిన భూ కబ్జాలు బయటకు వస్తాయి, వీళ్ళకి సంబంధించిన బెదిరింపులు బయటకు వస్తాయి, వీళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు లావాదేవీలు బయటకు వస్తాయి, వీళ్ళు చేసినటువంటి ఇంకా ఇతర కుంభకోణాలు కూడా బయటకు వస్తాయి. మరి ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు, ముహూర్తం ఎప్పుడు పెట్టబోతున్నారు అని చూడాలి. నిజానికి వైసీపీ నాయకులు ఒక్కరొక్కరుగా అరెస్ట్ అవుతున్న క్రమంలో, అందరికీ రంగం సిద్ధమవుతున్నటువంటి సమయంలో, విచారణలు కొంత వేగవంతమైనటువంటి సమయంలో కొడాలి నాని అతి త్వరలోనే అరెస్ట్ కాబోతున్నాడు అనేటువంటి సమాచారం మాత్రం అంతా ఉంది. ఆ అతి త్వర ఎప్పుడు అనేటువంటిది మాత్రం రాష్ట్ర ప్రజలు ఈగర్లీ వెయిటింగ్.
అంటే యాక్చువల్గా నిన్న లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకొని, ఈ రెడ్ బుక్లో ఇప్పటికే 3 పేజీలు అయిపోయినాయి, ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, తిప్పేస్తా అన్నట్టుగా మనం మాట్లాడడం జరిగింది. సో ఇంకా ఎంతమంది ఉన్నారు?
రెడ్ బుక్ అనేది నేను అనుకోను, ఎందుకంటే రెడ్ బుక్ ఉన్నప్పటికీ లేనప్పటికీ చాలా క్లియర్గా ప్రభుత్వం చెప్తుంది మేము చట్ట ప్రకారం పోదలుచుకున్నామని. ఇప్పుడు ఫస్ట్ కంప్లైంట్, తర్వాత ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్, తర్వాత ఎఫ్ఐఆర్, తర్వాత నోటీసు, తర్వాత విచారణ, తర్వాత అరెస్టు. ఇది పద్ధతి ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలనుకో, కొడాలి నాని తిట్టిన బూతులకి ఈ ఇప్పటి లోపు లోపల ఉండేవాడు. రెడ్ బుక్ ప్రకారం ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి కనుక అనుకుని ఉంటే ఈ పాటికి కొడాలి నాని జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉండేవాడు. కానీ కొడాలి నాని ఇంతవరకు అరెస్ట్ కాలేదుగా, ఆర్కే రోజా ఇంతవరకు అరెస్ట్ కాలేదుగా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంతవరకు అరెస్ట్ కాలేదుగా, తర్వాత అంబటి రాంబాబు ఇంతవరకు అరెస్ట్ కాలేదుగా, పేర్ని నాని ఇంతవరకు అరెస్ట్ కాలేదుగా. వీళ్ళంతా విరుచుకు పట్టేవాళ్ళు కదా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద కానీ, ఆయన మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ విరుచుకు పట్టేటువంటి వ్యక్తులు కదా.
అవును.
ఈవెన్ దో జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయినటువంటి వ్యక్తి. ఇలాంటి వాళ్ళంతా ఇంకా బయట తిరుగుతున్నారుగా. నిజానికి రెడ్ బుక్ ప్రకారం ఇమీడియట్ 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 అరెస్ట్ అంటే ఈ పాటికి వీళ్ళంతా జైల్లో కూర్చొని, వీళ్ళందరికీ స్క్రిప్ట్ నడిపించిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు జైల్లోనే కూర్చొని, వీళ్ళందరికీ కథానాయకుడు సూత్రధారైనటువంటి సకల నేరగాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైల్లో కూర్చొని ఉండేవాళ్ళుగా. కానీ జరగట్లేదుగా. జరగాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు, కానీ జరగట్లేదు. అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం పోతున్నారు. ఆ ప్రొసీజర్ కొంత లేటు అంతే. కానీ ఒకటి మాత్రం వాస్తవంగా కూటమి చెప్తుంది, ఒకరోజు లేట్ కావచ్చు కానీ అరెస్టు పక్కా. ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత బయటికి రావటం అనేది ఉండదు, కేసు మీద కేసు బుక్ అవుతూ ఉంటుంది అని వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఇంకా జీవితాంతం ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఉండాలంటే 2 సంవత్సరాలు కంటిన్యూ జైల్లో ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేసుకోవడానికి అనర్హుడు.
లేదు లేదు లేదు, రిమాండ్ ఖైదీగా ఎన్నాళ్ళు జైల్లో ఉన్నదనేది ఇంపార్టెంట్ కాదు. నేరం తేలాలి, కోర్టు శిక్ష వెయ్యాలి. నేరం తేల్చి కోర్టు గనక 2 సంవత్సరాలకు పైగా, 2.5 సంవత్సరాలకు పైగా గనక శిక్షను విధిస్తే అప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అనర్హులు అవుతారు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకు ఇక్కడ ఒక కీలకమైన విషయం గమనించాలి. ఇప్పుడు నేను ఇందా చెప్పినటువంటి ఇంత చాంతాడి పేర్లు ఉన్నాయి కదా, ఆ పేర్లందరూ కూడా ప్రజలు ఓడిచ్చేశారు, ప్రజలు పనిష్ చేశారు, ప్రజలు వాళ్ళ నేరగాళ్ళుగా చూశారు.
ఎస్,
ప్రజలు వీళ్ళు మనకి కరెక్ట్ కాదు, వీళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్ పరువు పోతుందని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డిని అధికారం దించేశారు. ఈ పచ్చిబూతులు తిట్టినటువంటి, అవినీతికి పాల్పడ్డటువంటి, బెదిరింపులకి దాడులకు పాల్పడ్డ వాళ్ళందరినీ ఓడించారు. ఒక్కళ్ళు కూడా గెలవలే, అందరిని ఓడించారు. అయితే ప్రజలు శిక్షించగలిగారు, కానీ వ్యవస్థ శిక్షించడంలో లేట్ అవుతుంది. వ్యవస్థ కూడా సరిగా శిక్షించగలిగితే రేపు నేరం చేసే వాళ్ళకి భయం వస్తుంది. ఇప్పుడు నేరం చేసే వాళ్ళకి భయం కలగాలంటే బోరుగడ్డ అనిల్ కుమార్ లాగా ఒక దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని మధ్యంతర బెయిల్ తెచ్చుకునే పరిస్థితి ఉండకూడదు.
అవును.
ఆ పరిస్థితి నుంచి మార్పు రావాలి. ఆ పరిస్థితి నుంచి మార్పు రావాలంటే ఈ నేరగాళ్ళకి భయం రావాలి. ఈ నేరగాళ్ళను సృష్టించి నడిపిస్తున్నటువంటి వ్యక్తికి భయం రావాలి. ఈ నేరగాళ్ళకి స్క్రిప్ట్ ఇస్తున్నటువంటి వ్యక్తికి బుద్ధి రావాలి. వీళ్ళ కనుక పనిష్మెంట్ సరిగా జరిగితే ఈ నేరమయ్య సామ్రాజ్యం కుప్పకూలిపోయే అవకాశం ఉంది. నేను మొదట్లో చెప్పాను కదా, ఎర్రి psycho rowdy and corrupted party అంటే సైకోసు, రౌడీసు, కరప్టెడ్ ఫెలోసు, ఈ ముగ్గురు కేటగిరీ, ఈ మూడు కేటగిరీలు ఉన్నటువంటి వ్యక్తులని, ఈ వ్యక్తులను నడిపిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని, సకల నేరగాడిని, ఆ సకల నేరగాడికి అధిపతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ని అందరినీ కూడా ఒకళ్ళొక్కరుగా లోపల వేయాల్సిందని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బలంగా కోరుకుంటున్నారు. తమ తీర్పులో కూడా అదే ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఇంకొక మాట ఏంటంటే వల్లభనేని వంశీ తోడు కావాలంటున్నాడు. ఆ తోడుగా ఇప్పుడు కొడాలి నాని పోతాడని చర్చ కూడా నడుస్తుంది.
ఓకే.
అంటే మొన్న నాకు ఇబ్బందిగా ఉంది, ఒక్కనే సెల్లో ఉండాలంటే బోరు కొడుతుంది, తోడుగా మాట్లాడడానికి కూడా లేరు, నాకు భయం కూడా వేస్తుంది, కాబట్టి నా భయం పోవాలంటే నాకు తోడు కావాలన్నారు. సో తనకి ధైర్యం చెప్పగలిగి, తనని ఓదార్చగలిగి, తనకి ప్రాణ స్నేహితునటువంటి కొడాలి నాని విజయవాడ సబ్ జైల్లో వల్లభనేని వంశీ సెల్లో తోడుగా పంపించబోతున్నారా విజయవాడ పోలీసులు అని చర్చ కూడా నడుస్తుంది. చూడాలి ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు, ఎప్పుడు తోడుగా పంపించబోతున్నారు. పాపం వల్లభనేని వంశీ ఒంటరిగా ఎన్నాళ్ళు గడపాలి ఇంకా చూద్దాం.
ఓకే రైట్, thank you అండి.